Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మంచి హెవీ బిగ్ సైజ్లో ఉన్న ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం. ఎంత అంటే రేటు చెప్పు ఒకసారి మళ్ళా. 1,40,000 ఎంత ఎక్కడ ఫ్రెండ్స్? ఫైనల్గా అయితే వీళ్ళ బండి డ్రైవర్ అట ఇతను 1,35,000 అయితే ఇస్తారట. ఒకసారి నెంబర్ అయితే ఉందంట, అడుగుదాం మరి. 9908372703, Antayapalli, Killa Ghanpur mandal, Wanaparthy జిల్లా. ఏం పేరు? మంచి పేరు మన్యంగౌడు. ఇవి అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. హెవీ బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ కోడలు ఉన్నాయి, వీటి ధర ఏందో చూద్దాం. నీవేనా ఇవి? ఎన్ని పాల కోడలు?
అది 6 4.
రైట్ సైడ్ ఏమో 6 పాలలో ఉందంట, లెఫ్ట్ది 4 పాల కోడేనంట. ఏ ఊరు మనది? పెద్ద జట్రం, ఉట్కూరు మండల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? రాజు. రైతా వ్యాపారం? ఎట్లా రేట్? ఏం రేటు ఉన్నది? 1,00,000. అడిగిరు ఎవరైనా మరి? ఎంత అడిగిరి?
80 అడిగిపోయారు.
80,000 అడిగిపోతున్నారు. మరి నువ్వెంత ఉన్నావు ఫైనల్?
ఒకటి తక్కువ మీద ఇవ్వాలనుకున్నాను, ఒకటి తక్కువ మీద ఇవ్వాలనుకున్నాను.
ఒకటి తక్కువ 1,99,000. అవి నీవేనా ఎద్దులు కూడా?
మా మామ
మీ మామ. అవి ఎంత?
ఒకటి 30 చెప్పింది.
ఫ్రెండ్స్, ఇక్కడ బిగ్ సైజ్ ఎద్దులు ఉన్నాయి. ఇవి ఇలా మామ అంట. ఏం పేరు మీ మామ పేరు?
ఇంకప్ప
లింగప్ప. వ్యాపారం మీ మామ రైతా?
లేదు అయితే
మీ ఇద్దరు రైతులే. అవి రైతు ఎద్దులట. 1.30. వీటిని అడిగిరు ఎవరైనా?
అడిగిపోయారు, 95 అడిగిరు.
95,000 అడిగిపోయినట ఎద్దులకు. మరి నువ్వెంతలు ఉన్నారు మరి?
ఒకటి 10 కాడికి అయితే ఇస్తాను.
1.10 కాడికి అయితే ఇస్తారట. ఆయన పెద్ద జట్రమేనా? పెద్ద జట్రం, ఉట్కూరు, నారాయణపేట జిల్లా, లింగప్పనంట. నెంబర్ చెప్పు ఒకసారి. 96
76
76
మళ్ళా 79
79 24 97.
24 97.
రెండింటికి ఒక నీ నెంబరే చెప్పినా. ఈ రెండు ఎద్దులు, ఓ జత ఎద్దులు ఉన్నాయి, ఈ జత కోడలు ఉన్నాయి. ఎవరికైనా అవసరం అయితే వీళ్ళ ఊరికాడ పని కూడా కట్టి చూపిస్తారట. పెద్ద జట్రం, ఉట్కూరు, నారాయణపేట జిల్లా వీళ్ళది. నచ్చితే కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుండా. ఈడ సింగిల్ ఎద్దు ఉంది, దీని రేట్ ఏందో చూద్దాం మరి. హనుమంతు ఒకటే ఉందా? ఎట్లా రేట్ ఇది? 65. ఏ సైడ్ పోతుంది? రెండు అంకలు పోతాట. 65,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 52,000 అడుగుతున్నారు. మీరు ఎంతలు ఉన్నారు? 57 అయితే ఇస్తారు ఫైనల్గా. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఎటు సైడ్? ఎక్కువ లెఫ్ట్ సైడ్ పోతుంది అట ఫ్రెండ్స్. మరి ఊరేది మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు వెంకటేష్వి. అవసరమైతే సేల్ కాకుంటే బాగా బిగ్ సైజ్ ఉంది ఎద్దు అయితే నచ్చితే ఈ వెంకటేష్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్. 9392424281. ఫ్రెండ్స్, మీకు నచ్చితే సేల్ కాకుంటే తిప్రాస్పల్లి వెంకటేష్ని కాంటాక్ట్ చేయొచ్చు, మాట్లాడుకోవచ్చు. ఏం రేట్ ఇవి? 1,10,000. బాగోతా? 1,10,000 అట ఫ్రెండ్స్ ఇవి. 1,10,000. ఇప్పుడు వాళ్ళే నా చేసింది నీకు ఫోను? పెద్ద మనిషి వాళ్ళే చేసిండ్రా?
వాళ్ళే చేసిండ్రు. మాపన
ఇప్పుడా? ఇప్పుడు చేసిన వాళ్ళు ఎవరు?
చేసిండ్రు, ఇప్పుడు చేసిండ్రు వాళ్ళే.
మళ్ళీ ఏం ఇవ్వకూడదా మళ్ళా?
వాళ్ళు దగ్గర చూడలే కదా సార్, ఒక పరాలు
రేట్ ఫైనల్ చెప్ప అంటున్నారా?
ఫైనల్ చెప్పండి, దగ్గర రావాలి. నీవు నేను ఎదురు బాదులు ఉంటే 10 ఎక్క దాకా అవుతాయి అంతే కదా.
అదే అదే. ఓ ఏ ఊరో చెప్తే కదా నీది?
అంతా పల్లె
అదే గన్పూర్ మండల్, అంతాపల్లి.
మండలం అంతాపల్లె, మన్యంగౌడు.
అదే అదే అదే.
9 3 చూడు లాస్ట్.
ఏ ఆ రెండా? ఈ రెండు కాదు జత. ఇవి ఎట్లా? 1,20,000, 120 చెప్తున్నారు. అవి ఇవేం రేటు ఉంటాయి? 1,10,000, 1,10,000 అంట ఇవి. ఆ జోడి 1,30,000, 130, 1,30,000 అట. ఇవి 70,000 అంట ఇవి. అవి అవి ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర ఒక 5-6 జతలు ఉన్నాయి. యా ఊరు మనది? మక్తల్లా? మక్తల్కి చెందిన భీమన్నవి. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ నీకు తెలియదా? నెంబర్ గిరి గిరి ఓ గిరి, వేసిన పనులు ఇవి?
ఇది పని లేదు, ఇది పని లేదు.
పాల పళ్ళవా?
పాల పనిలే.
ఎంత రేటు?
ఈ రెండిట్లక 95 చెప్పిన.
95,000 చెప్తున్నారు, 95,000. పోదా పని ఇట్లా పని పోయినా?
అది పోయింది అని ఇది పోలే.
లెఫ్ట్ సైడ్ పని అయితే నేర్చిందంటే ఇది నేర్వలేదట. యా ఊరు?
రాయనపల్లి.
రాయనపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన గిరిప్రసాద్వి. అవతలివి కూడా మీవేనా?
అవతలి.
అవి ఎన్ని పళ్ళలు అవి?
ఇది రెండు ఉంది, అది నాలుగు ఉంది.
ఇది రెండు పళ్ళట, అవతలది నాలుగు పళ్ళ కొడినంట. అవతలివి?
అది పాల పళ్ళది, అది నాలుగు పళ్ళు.
ఇది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు. వీటికి ఎంత రేటు?
ఇటాక ఇటాక 1.10.
1,10,000. ఇది పాల పళ్ళ, అది పండుకున్నది అవతలది నాలుగు పళ్ళట, ఇది పాల పళ్ళ కూడానంట.
అది పాల పళ్ళు, అవతల నాలుగు పళ్ళు.
వీటికి ఎంత?
ఇటు 1.35.
1.35 చెప్తున్నారు. మూడు జతలు అయితే ఉన్నాయి వీళ్ళతో. నెంబర్ చెప్పు.
91
912123917 8.
39 17
ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం ఉంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో. గిరిప్రసాద్. ఏ నీవే ఇవి? ఎట్లా ఇవి? 1,15,000 చెప్తున్నారు, 1,15,000. పెబ్బేరుకి చెందిన అయ్యన్నవి ఇవి. బాగోతాయా పని? ఇవి నీవేనా? ఈ జోడి ఎంత? 1.35 అంట ఫ్రెండ్స్. వీటికి 1,35,000 చెప్తున్నారు. అవి 1,20,000 వీటికి చెప్తున్నారు, 1,20,000. మూడు జతలు అయితే ఉన్నాయి. పెబ్బేరుకి చెందిన అయ్యన్న. పని కట్టి చూపుతా ఊరికి వస్తే ఏ పని అయినా సరే వీళ్ళ ఊరికి పెబ్బేరుకి పోతే కట్టి చూపిస్తారట.
పని ఏదైనా కట్
నచ్చితే గిన పని కట్టి చూసుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. 999951050024. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఇలా ఊరికి పోయిన తర్వాత పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. యా ఊరివి?
పడిపురం జమ్లాక్ తాండ, పడిపురం గొప్ప తాండ.
పర్దీపూర్, గోప్యానాయక్ తండా, సీసికుంట మండల్. ఎంత రేటు ఇవి? 1,20,000 చెప్తున్నారు, 1,20,000. అడిగిరు ఎవరన్నా? అడిగిరా? ఎంత అడుగుతున్నారు? 1,00,000 రూపాయలు అడుగుతున్నారట. మరి మీరు ఎంతలో ఉన్నారు? 1,10,000 అయితే ఫైనల్ ఇస్తారట. పని బాగోతా? ఏం పేరు రైతు పేరు?
పెంటున్నా పెంటున్నా.
పెంటు నాయక్. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఇలా ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారట. నచ్చితే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి.
9948122 933. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే గోప్యానాయక్ తండా, పర్దిపూర్, సిసికుంట మండల్, మామ్నార్ జిల్లా ఇది. ఫ్రెండ్స్, ఇంతకుముందు ఈ ఎద్దుల ఒక 5-6 జతల ఎద్దుల వీడియో తీసాం కదా, వీటికి సంబంధించిన నెంబర్ ఇక్కడే నేను చెప్పుకుంటే ఇక్కడే మక్తలు చెందిన భీమన్నవి రోల్లో కనిపించే మొత్తం ఒక 5-6 జతలు ఉన్నాయి ఇల్లవే. 999848978461. వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం 5-6 జతలు అయితే ఉంటాయి. మీకు అవసరం అయితే ఇక్కడ కనిపించే ఎద్దులు మొత్తం ఇల్లవే. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఎట్లా రేట్ ఇవి? లచ్చ బావోతా పని. మన దేవురు పుట్టపల్లి, కౌకుంట్ల మండల్, మహబూబ్నగర్ జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిపోతున్నారు? 80,000 అడుగుతున్నారట. మరి నువ్వెంత ఉన్నావు? 95 ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు అంట రైతు పేరు. పుట్టపల్లి, కౌకుంట్ల, మహబూబ్నగర్ జిల్లా. సేల్ కాకుండా ఆంజనేయుల్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. 9466 1 4 2 3 9. ఫ్రెండ్స్, నచ్చితే గిన పని కట్టుకొని చూపిస్తాడట. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఎన్ని పాల కోడలు అవి?
4 4
4 4. రేట్ ఎట్లున్నాయి?
1,25,000.
1,25,000. అంత రేటునా? మరి అడిగిరా ఎవరన్నా? అడిగిరా? ఎంత అడిగిరే? 1,10,000 అడిగినరు. మరి నువ్వెంతలో ఉన్నావు?
15 అయితే ఇస్తాను.
1,15,000 తీస్తావు. ఊరేది మనది?
చేయలేదు.
సేలేటి. జిల్లా అది? యాదగిరి జిల్లా, కర్ణాటక నుంచి అయితే వచ్చిండ్రు. 4 4 పళ్ళ కోడలట. ఎన్ని జతలు పట్టుకొచ్చినాను?
రెండు జత, రెండు జత.
ఇంకో జత ఉందా ఇక్కడ? ఈ జతనా?
ఆ జత మా ఊరోళ్ళదే.
మీ ఊరు వాళ్ళది. ఇది జత. జత అంటే ఒకటి పోయిందా?
ఒకటి
దీనికి ఎంత ఇప్పుడు?
75.
75,000. దీని జత ఎంత కమ్మినావు?
నీ జత 58 అమ్మ.
58. ఈయనే అమ్మితే ఊరిలో దేవరి కాలనీ 58,000 కమ్మినావు. ఇది 75,000 చెప్తున్నావు. దీన్ని అడిగిరే మళ్ళీ ఎవరైనా?
అడిగింది 65.
ఎంత అడిగిపోతున్నారు? 65 అడుగుతున్నారు. నువ్వెంత ఉన్నావు మరి?
68 అయితే ఇస్తా.
68 అయితే ఇస్తావు. ఏం అంత రేటు ఒకటేసారి?
పని అట్లా పోతుంది కదా.
పని బాగోతుందా? పండుకోదా? రెండు దిక్కులు అవుతుందా? పండుకోదు, పొద్దుట సానం పని చేస్తుంది.
పెడతాను.
ఏం పేరు నీ పేరు?
నవీన్ కుమార్.
నవీన్ కుమార్. నెంబర్ చెప్పైతే.
8147685609.
8147685609. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సేలేటి, యాదగిరి జిల్లా, కర్ణాటక నుంచి వచ్చిండ్రు. అది ఆయనేనా? ఆయనవేనా?
ఆయన.
నీవేనా ఇవి? ఎంత? 1,10,000. ఎద్దులా? ఇది కడప లేసలేదట, అది 6 పళ్ళల్లో ఉందంట. ఏ ఊరు మనది? కర్ణాటక సేలేరట. అడిగిరేమో ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 80,000 అడుగుతున్నారు. నీవెంత ఉన్నావు మరి? 1,00,000 పైన అయితేనే ఇస్తావు. నెంబర్ చెప్పు సరే.
9663559932. Friends, sale కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్య పెద్దల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.